ఆసియా కప్ లో భాగంగా పాకిస్తాన్ యుఏఈ మ్యాచ్ గందరగోళంతో కూడిన పరిస్థితుల్లో జరిగింది. మ్యాచ్ జరుగుతుందా అనే సందేహాల నడుమ గంట ఆలస్యంగా ప్రారంభమైంది. టాస్ గెలిచిన యుఏఈ కెప్టెన్ బౌలింగ్ ఎంచుకోవడంతో పాకిస్తాన్ బ్యాటింగ్కు దిగింది. ఇటీవల భారత్తో షేక్ హ్యాండ్ వివాదంతో పాకిస్తాన్ తీవ్రంగా ఆగ్రహించింది. దీన్ని అవమానంగా భావించిన పాక్ ప్రతీకారం తీర్చుకోవాలని భావించింది. మ్యాచ్ రిఫరీ ఆండీ పైక్రాఫ్ట్ ను తొలగించాలని, లేకపోతే యుఏఈతో మ్యాచ్ ఆడబోమని బెదిరించింది. అయినా ఐసీసీ గట్టిగా నిలిచి పైక్రాఫ్ట్ నే రిఫరీగా కొనసాగించింది. పాకిస్తాన్ ఈ వివాదాన్ని మరో విధంగా చిత్రీకరించింది. షేక్ హ్యాండ్ ఘటనపై పైక్రాఫ్ట్ తమ కెప్టెన్ కు క్షమాపణ చెప్పినట్లు ప్రచారం చేసింది. దీంతో నెటిజన్లు పాక్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు. మరోవైపు మ్యాచ్ ఆడకపోతే నూట నలభై కోట్ల పెనాల్టీ కట్టాలని ఐసీసీ షరతు విధించింది. దీంతో పీసీబీ పెనాల్టీ కట్టలేక ఆటగాళ్లకు మ్యాచ్ ఆడాలని ఆదేశాలు జారీ చేసింది. రిఫరీని మార్చకుండానే పాక్ యుఏఈతో మ్యాచ్ కు దిగడం ఈ ఘటనలో అసలు ట్విస్ట్. నానా హడావిడి చేసిన పాక్ చివరకు ఓటమిని అంగీకరించినట్లే. ఒకవేళ పాకిస్తాన్ యుఏఈని ఓడించి సూపర్ ఫోర్ కు చేరితే సెప్టెంబర్ ఇరవై ఒకటిన దుబాయ్లో భారత్తో మళ్లీ తలపడనుంది.